డబ్బు పరంగా మీకు చిన్న కష్టాలు కానీ పెద్ద కష్టాలు కానీ వచ్చిందంటే కారణం మీ వంశంలో పూర్వీకులు స్త్రీలను ఏడిపించారని అర్థం. ఎవరి వంశంలో అయితే స్త్రీలను ఏడిపిస్తారో వాళ్ళ వంశంలో ఖచ్చితంగా డబ్బు పరంగా కష్టాలనేవి వస్తాయి. అలాంటప్పుడు ఆ స్త్రీల ఏడుపులు, స్త్రీల శాపాలనేవి పోవటానికి శుక్రవారం పూట మీ ఇంటి ఇల్లాలితో రాత్రి నిద్రించే ముందు ఉప్పు దిష్టి తీయించుకోండి. అంటే ఇంటి ఇల్లాలు చేతిలో దొడ్డుప్పు తీసుకొని ఇంటి యజమానికి మూడు సార్లు క్లాక్ వైజ్ డైరెక్షన్, మూడు సార్లు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్ దిష్టి తీసి ఆ ఉప్పు బయట పారేయాలి. ఆ తర్వాత ఇంటి యజమాని నిద్రపోవాలి. ఇలా మూడు శుక్రవారాలు రాత్రి యజమాని నిద్రించే ముందు ఇంటి ఇల్లాలు ఉప్పుతో దిష్టి తీస్తే గనక వంశంలో ఉన్న స్త్రీల శాపాలన్నీ పోతాయి, వంశంలో ఉన్న స్త్రీల ఏడుపులన్నీ తొలగిపోతాయి. అప్పుడు డబ్బు పరంగా వచ్చే